కృష్ణ. ఓం అరుణాచలేశ్వరాయ నమః. జీవితంలో అరుణాచల యాత్రకు ముందు, అరుణాచల యాత్ర తర్వాత బేరీజు వేసుకుంటే ఆ అద్భుతం ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అరుణాచల గిరి ప్రదక్షిణ చేసిన వారి జీవితమే మారిపోతుందని అంటారు. అలాంటి పరమ పవిత్రమైన పంచభూతలింగ క్షేత్రాల్లో ఒకటైన అరుణాచలం గురించి నేటి వీడియోలో తెలుసుకుందాం. అన్నామలై లేదా అరుణాచలం తమిళనాడు రాష్ట్రంలో ఉంది. అరుణాచలం పంచభూతలింగ క్షేత్రాల్లో ఒకటి. దక్షిణ భారతంలో వెలిసిన పంచలింగ క్షేత్రాల్లో అగ్నిభూతంనకిది ప్రతీక. అరుణాచలం అనగా అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ, ఎర్రని కొండ అని తాత్పర్యం. ఆ రుణ అంటే పాపములను హరించునది. తమిళంలో తిరువణ్ణామలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. స్మరణ మాత్రం చేతనే ముక్తి నొసగే క్షేత్రం. కాశీ, చిదంబరం, తిరువారూర్ల కంటే మిన్నయని భక్తులు విశ్వసిస్తున్నారు. అరుణాచలం వేద పురాణాల్లో కొనియాడిన క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మింపబడిందని, దాని చుట్టూ అరుణమనే పురం నిర్మింపబడిందని పురాణాలు తెలుపుతున్నాయి. అక్కడ జరగవలసిన పూజా విధానమంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కాంద పురాణ అంతర్గతమైన అరుణాచల మహత్యం తెలుపుతుంది. ఈ కొండ శివుడని పురాణాలు తెలుపుచుండడం చేత ఈ కొండకు తూర్పున గల అరుణాచలేశ్వరాలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. ఇది Jyotirlingam అని చెప్పుకొనబడుతుంది. ఇది తేజోలింగం కనుక అగ్నిక్షేత్రం అంటారు. ఇది శివుని ఐదు నివాసాల్లో ఒకటిగా పరిగణింపబడుతుంది. ఇది అగ్ని, అగ్నిస్థలం యొక్క మూలకాన్ని సూచిస్తుంది. తిరువణ్ణామలై షడాధార ప్రదేశాల్లో మణిపూరక చక్రంగా పరిగణింపబడుతుంది. ఇక్కడ కొండే దేవుని స్వరూపం. ఆలయం లోపల, బయట మరియు గుడి పక్కన ఉన్న కొండ చుట్టుపక్కల మొత్తం మూడు వందల అరవై తీర్థాలున్నాయి. ప్రధాన చెరువులు బ్రహ్మతీర్థం, శివగంగ తీర్థం, అగ్నితీర్థం మరియు ఇంద్రతీర్థం. అన్నామలై కృతయుగంలో అగ్నికొండ, త్రేతాయుగంలో రూబీకొండ, ద్వాపరయుగంలో బంగారు కొండ, కలియుగంలో రాతికొండ. సూర్యుడు, అష్టవసువులు, బ్రహ్మ, చంద్రుడు, విష్ణువు మరియు కొందరు స్వామిని పూజించి అనుగ్రహం పొందిన ప్రదేశం ఇది. ఒక మహర్షి శాపం చేత పిల్లి మరియు గుర్రంగా మారిన ఇద్దరు విద్యాధరులు ఈ ప్రదేశానికి ప్రదక్షిణలు చేసి శాప విముక్తులయ్యారనే పురాణ గాథ కూడా ఉంది. వజ్రంగత అనే పాండ్యరాజు ప్రతిరోజు కొండకు ప్రదక్షిణలు చేసి ఆలయంలో అనేక సేవలు చేసేవాడు. అన్నామలై ఆలయంలో రాత్రిపూట దేవతలు నాట్యం చేస్తారట. ఆలయంలో రాత్రివేళ సంగీత వాయిద్యాలు, శబ్దాలు వినిపిస్తాయని స్థానికులు చెప్తారు. ఈ అరుణాచలం పరమేశ్వరుని Jyotirlinga స్వరూపం కావటం వలన దీని చుట్టూ ప్రదక్షిణం చేయటం సాక్షాత్తు శివునికి ప్రదక్షిణమని భక్తుల విశ్వాసం. Ramana Maharshi దీని ప్రాముఖ్యాన్ని పదే పదే ఉద్ఘోషించి ఉన్నారు. పాదచారులై శివనామస్మరణ గావిస్తూ ప్రదక్షిణ చేసేవారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వచనం. అందుచేత నిత్యం అన్ని వేళలా ఎంతో మంది గిరి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. గిరిపైన గల మహౌషధి ప్రభావం వల్ల శరీరానికి, శివనామస్మరణ వల్ల మనస్సుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుందని భక్తుల నమ్మకం.
గిరి ప్రదక్షిణం చాలా వరకు తారు రోడ్డుపైనే జరుగుతుంది. ఈ మధ్య కాలంలో గిరి ప్రదక్షిణం చేయడానికి వీలుగా రోడ్డు పక్కన కాలిబాట కూడా వేశారు. ఎక్కువ మంది ఉదయం సూర్యతాపాన్ని తట్టుకోవడం కష్టం కనుక రాత్రిపూట లేదా తెల్లవారుజామున చేస్తారు. రమణాశ్రమానికి రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత కుడివైపుకు తిరిగి రోడ్డుకి మధ్యలో వినాయకుడి గుడి వస్తుంది. అక్కడి నుండి కొండను చూస్తే నందిలాగా కనిపిస్తుంది. గిరి ప్రదక్షిణ మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అందులో దారిలో వచ్చే మొత్తం ఎనిమిది లింగాలను మనం దర్శించుకుంటూ వెళ్ళాలి. అరుణాచలం గిరి ప్రదక్షిణ మహోన్నత ఫలితాలను ఇస్తుంది. ఆలయం మరియు పట్టణం గురించి ఆసక్తికరమైన విషయాలు. స్మరించుకున్నంత మాత్రంలోనే ముక్తిని ప్రసాదించే ప్రదేశం తిరువణ్ణామలై. ఇక్కడ కొండయే భగవంతుని స్వరూపం. కొండ ప్రదక్షిణ చేయడం ఇక్కడ ఒక ప్రత్యేక పద్ధతి. కొండ చుట్టుకొలత పద్నాలుగు కిలోమీటర్లు. పౌర్ణమి రోజు ఈ కొండకు ప్రదక్షిణం చేయడం చాలా శ్రేయస్కరం. కొండ చుట్టూ ఎనిమిది ప్రత్యేక లింగాలు ఎనిమిది దిక్కుల్లో ఉన్నాయి. ఈ అష్టలింగాలు ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం మరియు ఈశాన్య లింగాలు. ప్రధాన ఆలయం అరుణాచల కొండ దిగువనుంది. ఆలయంలోని బిల్వ వృక్షం, అశ్వత్థ వృక్షం కనిపిస్తూ ఉంటుంది. ఈ చెట్లపై మహాసిద్ధులు అనేక జీవరూపాల్లో ఉంటారు. వీటిపై ఏ చిన్న జీవి కనిపించినా ఆ సిద్ధుడు మిమ్మల్ని కటాక్షించినట్లే, మీ పంట పండినట్లే, సకల సమస్యలు తీరిపోతాయి. మీ ఇంట శుభకార్యాలు, ఆనందోత్సవాలు మిన్నంటుతాయి. అరుణాచలంలో ఏ నామస్మరణ చేయాలి అంటే ఓం నమ శివాయ అనే కంటే అరుణాచల శివ అనడం ద్వారా కోటి రెట్ల ఫలమని అరుణాచల పురాణం సెలవిస్తుంది. అరుణాచల మంత్రం జ్ఞానానికి సంబంధించినది. నమశివాయ అనేది యోగానికి సంబంధించినది. మీరు అరుణాచలం వెళ్ళినప్పుడు అరుణాచల శివ అని స్మరించండి. కాశీకి మిగతా చోట్లకి వెళ్ళినప్పుడు నమశివాయ అని స్మరించండి. గిరి ప్రదక్షిణం. గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, గిరి ప్రదక్షిణం చెప్పులు లేకుండా చేయాలి. బరువు ఎక్కువగా ఉన్న వాటిని మీరు తీసుకువెళ్ళకండి. గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఉదయం పూట గిరి ప్రదక్షిణ చేయడం చాలా కష్టం. తొమ్మిది లోపు ముగించడం మంచిది. గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజున ఎక్కువ మంది చేస్తారు. అరుణగిరి ప్రదక్షిణ మొదలుపెట్టాక ఎలాంటి కోరికలు కోరరాదు. ప్రదక్షిణ నిష్కామంగా కొనసాగాలి. చిల్లర తీసుకువెళ్ళడం మర్చిపోవద్దు. గిరి ప్రదక్షిణలో నేర్ శివాలయం అని ఉంది. దానికి అర్థం శిఖరానికి ఎదురుగా ఉన్న శివాలయం అని. నిత్యానంద స్వామి ఆశ్రమం పక్కనే భక్త కన్నప్ప ఆలయం ఉంటుంది. గిరి ప్రదక్షిణం ప్రతిరోజు చేస్తారు. అరుణగిరి ప్రదక్షిణ చేసేటప్పుడు తలపైన టోపీ లాంటివి, మాస్క్ లాంటివి ధరించకూడదు. అరుణాచల గిరి ప్రదక్షిణలో తప్పనిసరిగా ఆది అన్నామలై దేవాలయం తప్పక సందర్శించండి. గిరి ప్రదక్షిణలో మీకు తోచిన సహాయం చేయండి. ఎంత త్వరగా గిరి ప్రదక్షిణ పూర్తి చేశాము అనేది కాకుండా నిండు గర్భిణి వలె నిదానంగా అరుణాచల నామస్మరణ చేస్తూ వెళ్ళండి. గిరి ప్రదక్షిణలో ప్రతి దేవాలయం వద్ద విభూతి ప్రసాదంగా ఇస్తారు. అది తప్పక తీసుకోండి. మీకు కుదిరితే ప్రదక్షిణలో కొద్ది మందికైనా అన్నదానం చేయండి. విశేష ఫలితం కలుగుతుంది.
అరుణాచలంలో గిరి ప్రదక్షిణ మొదలు పెట్టడానికి ముందు తప్పనిసరిగా రాజగోపురం ముందు ఒక దీపం పెట్టి మనసులో స్వామి నాకు ఏది ఇస్తే నేను ఆనందంగా ఉంటానో అదే నాకు ప్రసాదించు అని కోరుకొని బయలుదేరండి. గిరి ప్రదక్షిణ మొత్తం శివనామస్మరణ చేస్తూ వెళ్ళండి. గిరి ప్రదక్షిణలో మీతో పాటు కొంచెం చిల్లర వెంట పెట్టుకొని వెళ్ళండి. సాధువులు ఎంతోమంది ఆ ప్రదక్షిణలో ఉంటారు కాబట్టి వారికి తోచిన సహాయం చేయండి. గిరి ప్రదక్షిణ మొత్తం తారు రోడ్డు కాబట్టి వీలైతే ఉదయం పది లోపు పూర్తి చేయండి. సాయంత్రం నాలుగు తర్వాత మొదలు పెట్టండి. గిరి ప్రదక్షిణలో Ramana Maharshi ఆశ్రమం తప్పక సందర్శించండి. అక్కడ ఆశ్రమంలో ధ్యాన మందిరంలో ధ్యానం చేస్తే విశేషమైన మానసిక ఆనందం కలుగుతుంది అని చాలామంది అనుభవంతో చెప్పిన మాట. సంతానం కోసం వివాహం కాని వారు గిరి ప్రదక్షిణలో దూర్వాస మహర్షి దేవాలయం పక్కన ఒక చెట్టుకు తాడు కడతారు. అక్కడ తాడు అమ్ముతారు కూడా. అది చాలా చక్కని ఫలితం ఇస్తుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సాధ్యమైనన్ని సార్లు గిరికి నమస్కరిస్తూ ఓం అరుణాచల శివ అని స్మరణ చేస్తూ వెళ్ళండి. గిరి ప్రదక్షిణ కేవలం మనకు ఎడమ వైపున మాత్రమే చేయాలి. ఎందుకంటే కుడివైపు దేవతలు, సిద్ధులు అదృశ్య రూపంలో గిరికి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కాబట్టి మనం వారికి ఎదురుగా వెళ్ళకూడదు. అరుణాచలం గురించి మరిన్ని ఆసక్తికర విషయాలు అంటే అరుణాచలంలో జరిగే పండుగలు, అరుణాచల కార్తీక దీపోత్సవం, ఆలయం మరియు పట్టణం గురించి ఆసక్తికరమైన విషయాలు, అరుణాచల ఆలయంలో ShivaLingaనికి దగ్గరగా ఉంటే ఏం జరుగుతుంది, అరుణాచల స్థల పురాణం, అరుణాచల గాయత్రి చదివితే వచ్చే ఫలం ఫలితం ఏంటి, అరుణాచలేశ్వరుణ్ణి ఏ నామాలతో స్తుతించాలి వంటి మరిన్ని ఆసక్తికర విషయాలు మరొక వీడియోలో తెలియజేస్తాను. అంతవరకు సెలవు. హరి ఓం.